కోడలు డెలివరీ టైం వచ్చిందనుకోండి, ఇక అత్తగారులు స్టార్ట్ చేస్తారు. ఎలా? మా రోజుల్లో అయితే మేము ఇప్పుడు డెలివరీ టైంకి ఆసుపత్రి అదే ఆ పత్రిక వెళ్ళంగా ఇంటిల్లి పాది పనంతా చేసి ఉన్న మందికంతా టిఫిన్లు చేసి పెట్టి మేము హాస్పిటల్కి వెళ్ళి కనేసి వచ్చామమ్మ. ఇలా 20 రోజులు అయిందో లేదో బండెడు చాకరి మీదేసుకొని ఒంటి చేత్తో చేసేవాళ్ళమమ్మ. ఇప్పుడున్నారు ఈ కోడళ్ళు ఇటున్న పుల్ల అటు పెట్టడానికి అమ్మా అయ్యా అని అంటున్నారు. ఇంకా ఆ కోడళ్ళు ఇక స్టార్ట్ చేస్తారు మెల్లగా. ఆడపడుచు అత్తగారు మెల్లిమెల్లిగా పనులు స్టార్ట్ చేసేయాలి, లేకపోతే ఇంకా బద్ధకం అవుతుంది, బాడీ అలకా ఉండదు అని చెప్తారు. అదే బిడ్డ డెలివరీ అయితే 6 నెలల దాకా ముట్టకమ్మా, పచ్చి బాలింతవు, మీ అత్తగారికి చెప్పి మెల్లగా తప్పించుకో. ఇది మానుకోండి ఫస్ట్. ఎన్ని కోట్లు పోసిన కోడలు బిడ్డ కాదు, అల్లుడు కొడుకు కాడు.